Welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో నేను వేసుకున్నాను కదా chiffon brasso sari with work blouse, సేమ్లోనే colours చూపిస్తున్నాను. ఎప్పుడు అంటారు కదా మీరు కలర్స్ తీసుకురారని, ఈసారి మొత్తం 5 కలర్స్ తెచ్చేసాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో మరి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి జ్యువెలరీ, శారీస్, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్న తీసేసుకోవచ్చు. మన దగ్గర హెవీ హెవీ సెట్స్ కూడా ఉంటాయండి. జ్యువెలరీ వచ్చేసి ఇలా చూడొచ్చు బ్రైడల్ సెట్లలో. ఇది నెక్ చోకర మిడిల్ సెట్ ఉంది దీంతో పాటుగా, ఇది లాంగ్గా అండ్ ఇది మిడిల్ ఉంటుంది, వడ్డానం ఉంది, దీనికి పాపడి బెల్లు ఉంది, వంకీలు ఉన్నాయి, అన్ని ఇలా హెవీ సెట్స్ కూడా ఉంటాయి మన దగ్గర. మీరు డైరెక్ట్గా వచ్చి ఇలా హెవీ సెట్స్ కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. మొత్తం అంటే వీడియోలో చూపించలేను కదా, అందుకే చెప్తున్నాను. అండ్ ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తాను. అండ్ అడ్రస్ చెప్పలేదు కదా, అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుందండి. ఫస్ట్ జ్యువెలరీ కంటి ప్యాటర్న్ మంచి బడ్జెట్లో తీసుకొచ్చేసాను. ఇలా చూడొచ్చు, గోల్డ్ అంటే గోల్డ్ అని. ఇలా చూడండి, గ్రీన్ ఉంది మన దగ్గర, రూబీ ఉంది. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఎంత హైలైట్ డిజైన్ అంటే విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇలా వస్తాయి ఇయర్ రింగ్స్ కూడా, ఎంత బాగుంది. ఇక్కడ కూడా చూడొచ్చు, బీట్ అండ్ గ్రీన్ కలరు ముత్యాలతోటి చాలా హైలైట్ డిజైన్. కంటి డిజైన్ చూడండి, దగ్గరగా చూపిస్తాను ఎంత డీటెయిలింగ్గా ఉంది అని చెప్పేది, చాలా డీటెయిలింగ్గా ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి దీనికి ఇలా వస్తాయి ఇప్పుడు నేను పెట్టుకున్న దానికి. అండ్ దీనికి వచ్చేసి ఇలా ఇయర్ రింగ్స్ వస్తాయి అన్నమాట. మరూన్ కలర్ అంటే ఉండరా, ఇది వచ్చేసి రూబీ అండి, ఇలా వచ్చేస్తుంది రూబీ వచ్చేసి. రూబీ కావాలి అనేవాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టచ్చు, ఇలా పెట్టేసేయండి రూబీ కావాలి అంటే. గ్రీన్ కావాలి అనేవాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు ఏ కలర్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, మంచిగా సీజన్లో సూపర్ సేల్ అండి. ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది డీటెయిలింగ్గా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. మీకు కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. రూబీ అండ్ గ్రీన్ కలర్ ఎమరాలు ఇలా వచ్చేస్తుంది మంచిగా. కంటి మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు, కలర్ కూడా మన గోల్డ్ లానే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి అండ్ సారీస్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ప్రెజెంట్ మ్యారేజ్ సీజన్ కదా, హల్దీస్కి సూపర్ హైలైట్. శారీ వచ్చేసి క్లాత్ మంచిగా షిఫాన్ అండ్ ఇలా బ్రాసో వీవింగ్ వచ్చేస్తుంది. షిఫాన్కి మధ్యలో బ్రాసో వీవింగ్ వచ్చేసి ఇలా స్వరస్కి స్టోన్స్ అయితే వస్తాయండి. ఇలా శారీ మొత్తం కూడా, శారీ అయితే వేరే లెవెల్ ఉంది. మంచి బడ్జెట్లో సూపర్ శారీ. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, ఇలా టెసల్స్ ఇచ్చేసి ఉన్నారు మంచిగా హ్యాపీగా, చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే మొత్తం sequin work with thread work అండి. థ్రెడ్ వర్క్ తోటి ఇట్లా మల్టీ కలర్లో ఇచ్చేస్తున్నారు. బట్ నేనేంటంటే ఇది గమనించవచ్చు, ఈ చిన్న ఫ్లవర్ వర్క్ వచ్చింది కదా, ఇంతవరకు మాత్రమే హ్యాండ్ పెట్టేసుకున్నానా. ఈ పైన వచ్చింది కదా, ఇది వచ్చేసి ఒక పార్ట్లా తీసేసుకొని ఇక్కడ వరకు అటాచ్ చేసేసాను, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఎందుకంటే ఎప్పుడు ఎల్బో అయిపోతుంది కదా, ఈసారి షార్ట్ ట్రై చేద్దామని. ఇంకా ఇక్కడ బీడ్స్ డిజైన్ చేసుకుంటే సేమ్ కలర్ సూపర్ ఉంటుంది. టైం లేకుండా పోయా, అందుకని చెప్పి ఇంకా పెట్టలేదు. యాక్చువల్ నా ప్లానింగ్ ఏంటంటే ఇక్కడ బీడ్స్ యాడ్ చేయాలని అనుకున్నాను, టైం సెట్ అవ్వలేదు. శారీ కానీ బ్లౌజ్ కానీ రెండు సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి శారీ అండ్ బ్లౌజ్. మంచిగా బ్లౌజ్ మొత్తం హ్యాండ్స్కి ఇలా వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కలర్ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం డిఫరెన్స్ ఉంది అనుకుంటున్నారా? వర్క్ వేసేటప్పుడు ఇలా పేపర్ పెట్టేస్తారనమాట, మిషన్ పాడవకుండా ఉండడం కోసం, అందువల్ల అట్లా అనిపిస్తుంది మీకు. అండ్ కింద కట్ వర్క్ చూడొచ్చండి, హ్యాండ్స్కి ఎంత నీట్గా ఉంది, చాలా బాగుంది కదా. పక్కా బడ్జెట్లో ఇంత మంచి శారీస్ అండి, సూపర్ అంటే సూపర్. బ్లౌజ్ బాడీ మొత్తం ఇలానే వస్తుంది, శారీ ఎలా ఉందో సేమ్, అక్కడక్కడ ఇలా సిల్వర్ కలర్ బుట్టి వర్క్, షిఫాన్ క్లాత్ వచ్చేసి శారీ కానీ బ్లౌజ్ కానీ super highlight. And sari మొత్తం ప్లెయిన్ అండ్ బ్రాసో వచ్చేసి ఇలా వీవింగ్ వచ్చేసి ఇలా మొత్తం కూడా స్టోన్ వర్క్, స్వరస్కి స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. పళ్ళుకి వచ్చేసి ఇలా వస్తుంది. మంచి లైట్ వెయిట్ ఉంది శారీ వచ్చేసి, మంచి classy light weight, single pin అయితే సూపర్ ఉంది. అండ్ పన్నా చూపిస్తాను. ఈ పన్నా అండి, నేను 5'3" హైట్ ఉన్నాను, నాకు ఇలా ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. పళ్ళుకి కుచ్చులు కానీ శారీ కానీ సూపర్ అంటే సూపర్ అనమాట. మంచి సేల్లో ఇచ్చేస్తున్నాను. ఇది పేపర్ అండి, మళ్ళీ ఏమో అనేసుకుంటారు, పేపర్ జస్ట్ దాంట్లో స్టిఫ్నెస్ కోసం పెడతారు కదా. ఇలా వచ్చేస్తుంది పళ్ళు, చాలా బాగుంది కదా. సింపుల్గా మంచి లుక్ తోటి హెవీ లుక్ ఉంది. అండ్ దీన్ని తీసేసుకొని మీరు లాంగ్ ఫ్రాక్స్ ఎలా కస్టమైజ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. బడ్జెట్లో మంచిగా వస్తుంది మామా డాటర్ కలెక్షన్ కానీ. ఇంకా హల్దీకి అయితే వేరే లెవెల్ అండి. ఇంతకంటే మంచి బడ్జెట్లో ఇంతకంటే మంచి శారీస్ దొరుకుతాయి మనకి. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది, చాలా బాగుంది శారీ వచ్చేసి. దూరం నుంచి మీకు ఎలా ఉందో, వీడియో ఎలా తీస్తుందో తెలియదు కానీ ఎంత బాగుందో చూడొచ్చు. మంచిగా క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్, ఇలా బ్రాసో వీవింగ్ ఇచ్చేస్తున్నారా. శారీ నార్మల్ వాష్ అండి, నార్మల్ వాషింగ్ మిషన్ వాష్ కంటే హ్యాండ్ వాష్ చేయండి. వాషింగ్ మిషన్ వాష్ చేస్తే ఇది ఉందా అండి వర్క్ ఉందా పాడైపోవచ్చేమో, అందుకని వాషింగ్ మిషన్ వాష్ వద్దు, నార్మల్గా హ్యాండ్తో చేసేసేయండి, ఇబ్బంది లేదు. ఈ స్టోన్ వర్క్ కానీ ఎంత బాగుంది శారీ. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, మళ్ళీ బ్యాక్ సైడ్ చూపించకపోతే ఏమో అనుకుంటారు. ఇలా వస్తుంది మొత్తం బ్రాసో వీవింగ్ తోటి. కలర్ వచ్చేసి మంచిగా yellow, full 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 stock తెప్పించేశాను. And second వచ్చేసి సేమ్ నేను ఇప్పుడు వేసుకున్నాను కదా యాజ్ it is sari, రత్నావళిలో sky blue, sky blue అన్నారు, రత్నావళి అంటున్నారు. వీటి నేమ్స్ ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారండి. ఇక్కడ డైరెక్ట్ షాప్ వచ్చిన వాళ్ళు ఇవాళే డిస్కషన్, రత్నావళి కదా అని ఒకరంటే కాదు ఇది స్కై బ్లూ అని ఒకరు ఉంటే మీ చాయిస్, మీరు ఏమన్నా అనుకోవచ్చు. వీడియోలో వచ్చేది కరెక్ట్గా వస్తుంది నాకైతే, నేను డైరెక్ట్ చూస్తున్నాను కదా. ఒక్కొక్క ఫోన్ స్క్రీన్ వైజ్ కొంచెం డార్క్ ఆర్ లైట్ వస్తుంది, అదేమన్నా చిన్న చిన్న డిఫరెన్సెస్ రావచ్చు రాకపోవచ్చు.
అండ్ స్కై బ్లూ అనొచ్చు, రత్నావళి కలర్ అనొచ్చు, ఎలా అయినా అనొచ్చు. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ శారీ అండి. సింగిల్ పిన్లో లేయర్లో మనకి ట్రాన్స్పరెంట్ ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది కదా. శారీ వచ్చేసి చాలా బాగుంది. అండ్ ఫ్రిల్ కూడా నేను సింగిల్ పిన్ పెట్టాను, దట్టు కిందకి డౌన్లో టచ్ అయ్యేలా పెట్టాను. ఫ్రిల్ చూడొచ్చు, 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ వచ్చాయి నాకు ఈజీగా. ఒకసారి డౌన్కి ఎంత పెట్టాను పళ్ళు కూడా చూపిస్తాను. ఇలా చూడొచ్చు నేను ఎంత డౌన్ పెట్టాను, పళ్ళు ఫ్లోర్ టచ్ అవుతుందా లేదా ఇలా చూస్తే అర్థమవుతుంది కదా మీకు. డౌన్కే పెట్టాను నేను, డౌన్ పెట్టినా నాకు 7 ఫ్రిల్స్ అయితే ఈజీగా వస్తున్నాయి. దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు. శారీ అయితే సూపర్ ఉందండి, మంచి లైట్ వెయిట్ స్మూత్ ఉంది. మనం క్యారీ చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ. ఎవరైనా ఈ శారీ మేము క్యారీ చేయలేము అనలేరు, అంత ఈజీగా ఉంది. ఈజీ డ్రాపింగ్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వర్క్ మొత్తం, ఇది సీక్వెన్ వర్క్ అండి. మొత్తం ఇలా చూడొచ్చు, బ్యాక్ సైడ్ సీక్వెన్ వర్క్ అనమాట. ఇలా సీక్వెన్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ విత్ కట్ వర్క్తో వస్తుంది. ఇంకా ఎల్బో పెట్టుకున్న బీడ్స్ పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. నా సజెషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా హై లుక్ వస్తుంది శారీకి. అండ్ ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తాయి బాడీ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ శారీ అండి, శారీ అయితే ఇంకా వేరే లెవెల్. స్కై బ్లూ అనొచ్చు, రత్నావళి అనొచ్చు. పళ్ళుకి వచ్చేసి ఇలా ఫ్రిల్ కూడా వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా స్వరస్కి స్టోన్స్తో వచ్చేస్తుంది శారీ మొత్తం. పళ్ళు పాట అంతా స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ కుచ్చుడు పాట దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఇంతవరకు వస్తుందా, ఇక్కడ పైనంతా ఇలా ప్లెయిన్ ఇచ్చారా, ఇక్కడికి వచ్చేసరికి చూడొచ్చు ఇలా స్టోన్ వర్క్, ఇక్కడికి వచ్చేసరికి ఇలా స్టోన్, ఇక్కడంతా కూడా ప్లెయిన్ ఇచ్చేసారు. అంటే మోకాళ్ళ కిందకి, అంటే నీస్ కిందకి ప్లెయిన్ వస్తుంది కిందంతా, నీస్ పైన వచ్చేసి సారీ నీస్ కింద స్టోన్ వర్క్ వస్తుంది, పైన వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. శారీ అయితే సూపర్. ఎంత హడావుడి అయిపోతుందో అండి, హడావుడి హడావుడి వీడియో చేస్తున్నానా, చిన్న చిన్న మిస్టేక్స్ పొల్లుతున్నాయి అనమాట. ఇలా వస్తుంది శారీ, సూపర్ ఉంది. క్లాత్ అయితే షిఫాన్ అండి, మంచిగా ఉంది క్లాత్. అన్ని కలర్స్ కూడా ఒకదానికి మించి కలర్స్ ఒకటి తెచ్చాను. ఇంకొకటి పాచి గ్రీన్ మెహందీ కలర్ శారీ చూడండి ఫస్ట్. అసలు శారీని చూస్తే వదులుతామా, ఎంత బాగుంది. మంచి మెహందీ కలర్, మంచి డార్క్ కలర్లో ఉంటుంది మెహందీ కలర్. శారీ అంతా ఇలా వస్తుందా, శారీకి ఇది కుచ్చు అనమాట, ఇలా వచ్చేస్తుంది కలర్ వచ్చేసి. మంచి బడ్జెట్లో సూపర్ శారీస్ అని చెప్పాలి. ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా అండి, సేమ్ వర్క్ బ్లౌజ్ మొత్తం కూడా. ఎంత బాగుందో చూడొచ్చు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి వర్క్ బ్లౌజెస్ శారీస్ అండి, ఎక్సలెంట్ వర్క్ ఉంది. ఇలా వస్తుంది. అండ్ ఈ వర్క్ కూడా మనకి ఇరిటేట్ అంటే హెవీ సీక్వెన్ ఉంటే ఇరిటేట్ అవుతుంది కదా, ఇరిటేట్ కూడా లేదు. చూడొచ్చు, ఇది ఫేస్ పెట్టి నేను రబ్ చేస్తున్నాను, ఏమి కానీ నా స్కిన్కి ఫేస్కే రబ్ చేసి చూపిస్తున్నాను, ఇరిటేట్ కానీ అట్లా లేదు ఈ వర్క్. అంటే శారీకి ఇట్లా తగులుకొని క్లాత్ పాడవుతుంది అలా ఏం లేదు. ఎలా యూజ్ చేసినా సూపర్ హైలైట్, మంచిగా రఫ్ అండ్ టఫ్ యూజ్ వైజే ఉంటుంది, ఇబ్బంది లేదు. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి హెవీ ఇచ్చి బాడీ మొత్తం ఇలా ప్లెయిన్ ఇచ్చేసారు. మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా మొండిగా ఇచ్చేయకుండా ఎంత బాగా హైలైట్ చేశారో చూడొచ్చు. కలర్స్ అన్నీ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి కదా.
అండ్ కలర్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ కదా, అసలు ఏ కలర్ వేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు, అంత బాగుంది. ఇంకా పర్పుల్ వేసుకున్నాను అనుకోండి, వైన్ ఎప్పుడు మీరు వైన్ పర్పుల్ అవే వేస్తారు అని చెప్పి కలర్ మార్చాలి అని ఈసారి ఇది వేసుకున్నాను, స్కై బ్లూ కలర్. లేదంటే వైన్ కలర్ కూడా వచ్చిందండి, మన favourite lavender wine mix, wine కూడా కాదు లావెండర్ వైన్ ఎక్సలెంట్ ఉంది. ఇది వేసుకుంటే ఎప్పుడు మీరు ఇదే కలరా అంటారు అని చెప్పి నేను ఇది వేసుకున్నాను. నా ఫేవరెట్ కలర్, చాలా బాగుందండి. కలర్స్ అన్నీ అండి ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. ఇది బాగుంది, ఇది బాగాలేదు అనడానికి లేదు. చూడొచ్చు, చాలా బాగుంది కదా లుక్ అయితే శారీ. కానీ వైన్, గ్రేప్ వైన్ అనొచ్చు, లావెండర్ వైన్ మిక్స్లో వస్తుంది శారీ అయితే. ఇది యూనిక్, ఎప్పుడు వచ్చే లావెండర్ కాదు, బ్రింజాల్ కాదు, వైన్ కాదు, గ్రేప్ వైన్లో డిఫరెంట్ లుక్ వచ్చింది. ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ వచ్చేసి మంచిగా హెవీ వర్క్. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నారనుకోండి, ఇలా ఎల్బో హ్యాండ్స్తో ఇంకా హైలైట్ అవుతుంది. ఇలా వచ్చేస్తుంది ఆ వర్క్ మంచి హెవీగా. అండ్ శారీ ఇలా ప్లెయిన్ వచ్చి ఇంకా బాగుంటుంది. నేనే రొటీన్ ఎల్బో వద్దబ్బా ఇక్కడ బీడ్స్ కుట్టాలి అని చెప్పి ఒక ప్లాన్ చేశాను. నా ప్లాన్ అయితే ఫ్లాప్ అయింది, బీడ్స్ కుట్టడానికి టైం లేకుండా పోయే. మ్యారేజ్ సీజన్ కదా, ఫుల్ హెవీ వర్క్స్ జరుగుతున్నాయి, మగ్గం వర్క్స్ ఉన్నాయి, ఒకటి చూపిస్తాను చూడండి. ఫుల్ జరుగుతుంది, బ్రైడల్ సీజన్ కదా, అందరికి పంపించాల్సి ఉండే. ఇలా వస్తుందండి, ఎంత బాగుందో చూడొచ్చు. బ్లౌజ్ వర్క్ మొత్తం సీక్వెన్ వర్క్ అండ్ బాడీ అంతా కూడా ఇలా చిన్న చిన్న బుట్టీస్. క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్, మొత్తం కూడా బ్రాసో వీవింగ్తో వచ్చేస్తుంది. అండ్ మధ్య మధ్యలో బ్రాసో వస్తుంది అనమాట క్లాత్కి. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది, మొత్తం స్టోన్ వర్క్. ఎంత చక్కగా స్టోన్ వర్క్ ఇచ్చారో, ఇలా వచ్చేసిందండి చక్కగా స్టోన్ వర్క్. అండ్ పళ్ళు కూడా బోసుగా లేకుండా ఇలా మంచిగా థ్రెడ్ ఇచ్చేస్తున్నారు. అండ్ శారీ అండి, శారీ వచ్చేసి కలర్ చూడొచ్చు, సూపర్ హైలైట్. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది, ఎంత బాగుందో రియల్గా అయితే ఎక్సలెంట్ ఉంది. క్లాత్ వచ్చేసి కానీ కలర్ కానీ అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది నా ఫేవరెట్ కాబట్టి ఇంకొంచెం బాగా నచ్చుతుంది. అండ్ ఆనియన్ పింక్ ఇలా చూడండి, cloth work and brasso weaving sari ఎంత బాగుంది. అండ్ కుచ్చులు కానీ దానికి తగ్గట్లుగా మంచిగా ఇలా వర్క్ ఎంత హైలైట్ ఉందో కదా, చాలా బాగుందండి. బ్లౌజ్ కానీ క్లాత్ కానీ శారీ కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ స్క్రీన్ మీద ఇస్తాను కదా, చూడొచ్చు. అండ్ బ్లౌజ్ వర్క్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా బ్లౌజ్ వర్క్ అంతా కూడా సూపర్. బ్లౌజ్ కానీ శారీ కానీ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంది. శారీ కూడా ఆనియన్ పింక్, ఆనియన్లో కూడా కొంచెం పింక్ మిక్స్ అండి. నార్మల్గా ఆనియన్ వేరే, ఇది ఆనియన్ పింక్ మిక్స్లో వచ్చింది. కలర్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. శారీలో పేపర్ ఉంటే తీసేస్తున్నాను. శారీ వచ్చేసి ఎంత బాగుందో, ఆనియన్ పింక్, పింక్ అనొద్దు ఆనియన్ అనొద్దు, రెండింటిని మిక్స్లో వచ్చేసింది కలరు, మిక్సింగ్ కలర్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది. ఇవైతే అసలు మీకు ఎక్కడ దొరకను కూడా దొరకదు. ఫస్ట్ నేనే చెప్పి డిజైన్ చేయించాను. అన్ని కలర్స్ అండి, ఎక్సలెంట్ కలర్స్, ఎంత బాగున్నాయి చూడండి, ఎక్సలెంట్ కదా, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా. క్లాత్ అయితే టూ ఎలిగెంట్, సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. అండ్ జస్ట్ మీకు శాంపిల్ చూపిస్తున్నాను. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. మీకు ఇలాగ మగ్గం వర్కులు కావాలి అన్నా బ్రైడల్ మగ్గం వర్క్స్ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. చూడొచ్చు ఎంత దగ్గరగా నీట్గా చూపిస్తున్నాయి. ఇదంతా జర్దోజీ అండ్ క్లాత్ అనేది అసలు కనిపించకుండా ఇలా నీట్గా థ్రెడ్ వర్క్ తోటి ఫిల్ చేసాం. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చూపిస్తాను ఒకసారి. ఇవన్నీ ఇక్కడ పెట్టాను కదా స్టిచ్చింగ్ ఆర్డర్స్ అండి. ఇవన్నీ రీసెంట్గా వచ్చిన మనకి వచ్చిన స్టిచ్చింగ్ ఆర్డర్స్ ఎన్ని ఉన్నాయో చూడొచ్చు. ఇవన్నీ స్టిచ్చింగ్ ఆర్డర్స్, ఇవన్నీ వీడియో చేస్తున్నాను. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఎవరు అన్నీ ఇక్కడ పెట్టేసేయండి. దీంతో ఇలాగా లెహెంగాస్ కూడా డిజైన్ చేస్తాం. ఇది యూనిక్ స్టైల్. ఇదేంటిది ఇలా చూసారా, ఇది అండ్ పైన ఇది విడిగా వస్తుంది మనకి సపరేట్. ఇలా చూస్తే అర్థమవుతుంది. ఇలా సపరేట్గా డిజైన్ చేస్తాను. ముందు మగ్గం వర్క్ చూపించి ఇది చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ బ్యాక్, ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్ కూడా క్లాత్, ఇదే క్లాత్ పక్కన చూడొచ్చు. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది థ్రెడ్ వర్క్ నీట్గా క్లాత్ అనేది అసలు కనిపించకుండా ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చేసామా. అండ్ బ్యాక్ కూడా అంతే అండి, సేమ్ క్లాత్ అస్సలు కనిపించదు, మొత్తం థ్రెడ్ వర్క్ తోటి ఇలా ఫిల్ చేసేసాం. ఈ గ్యాప్ ఎందుకంటే ఇక్కడ టక్స్ వేస్తాం కదా, ఆ గ్యాప్ అన్నమాట. ఇలా చూడొచ్చు వర్క్ శారీకి కరెక్ట్గా పర్ఫెక్ట్ మ్యాచింగ్ వచ్చేలాగా ఇలా చేసేసాం. సో మీకు ఇలాగా మగ్గం వర్క్స్ కావాలి అన్నా మా దగ్గరికి డైరెక్ట్గా వచ్చి చేయించుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్ అయినా ఇవ్వచ్చు. ఇదైతే మనకి ఇక్కడ ఆన్లైన్లో చూసి డైరెక్ట్గా వచ్చి ఇచ్చారు. శారీ వచ్చేసి ఇది 80,000 సంథింగ్ అండి శారీ. దానికి ఈ మగ్గం వర్క్ చేసాము. అండ్ ఇంకా స్టిచ్చింగ్ అయితే ఇంకా బోల్డ్ అని చేస్తూనే ఉన్నాము. మీకు ఇది వీడియో సపరేట్గా పెడతాను, చూసి కాంటాక్ట్ అవ్వచ్చు. ప్లేట్స్ ఐరనింగ్ తోటి ఇలా లెహెంగాస్ అయితే ఎన్ని చేస్తున్నాము. ఇది శారీని ఇలా ప్లీట్ ఐరనింగ్ చేసాము అన్నమాట. చూడొచ్చు ఇలా ప్లీట్స్ ఐరనింగ్ నీట్గా. ఇదేంటంటే మెహందీకి డిజైన్ చేసాము యూనిక్గా. ఇలా వస్తుందండి లెహెంగా మొత్తం ప్లేట్స్ తోటి ఇలా వచ్చిందా. పైన ఇది సపరేట్గా ఇచ్చాం. ఇక్కడంతా బాడీ ప్లెయిన్ వచ్చింది, బుడ్డి బుడ్డి బుటీస్ వచ్చి ఇట్లాగా ఇలా వచ్చేసిందా. ఇదేంటరా అంటే డిజైన్ సపరేట్గా క్లాత్, శారీలో క్లాత్ ఇలా ఇచ్చేసాం. ఫ్రంట్ నుంచి చూస్తే హెవీగా ఉండాలి. అలా రౌండ్ అలా తిరిగినప్పుడు ఇదేంటంటే ఇలా పోల్స్లా లేస్తుంది కదా, లుక్ భలే ఉంటుంది ఫోటోషూట్కి, బ్రైడ్కి అనమాట. ఇది మెహందీ కోసం డిజైన్ చేసాము. అండ్ దీనికి సేమ్ కలర్ క్రాప్ టాప్ అన్ని చేస్తున్నాము, ఇంకా అవ్వలేదు. ఇలా వస్తుంది. సైడ్ వచ్చేసి జిప్, ఇండివిజువల్ జిప్ ఉంటుంది కదా, ఇలా జిప్ ఇచ్చేసాము. మీకు ఇలా ఏదైనా కస్టమైజేషన్తో కావాలి అని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.